సింగరేణి గుర్తింపు సంఘం ఎన్నికల పోలింగ్ ముగిసింది. పదమూడు కార్మిక సంఘాలు ఎన్నికల బరిలో దిగ్గా ఎనభై నాలుగు కేంద్రాల్లో పోలింగ్ నిర్వహించారు. సాయంత్రం నాలుగు గంటల వరకు ఎనభై ఐదు శాతానికి పైగా పోలింగ్ నమోదైంది. ఇల్లందు సింగరేణి ఏరియాలో తొంభై ఏడు శాతం పోలింగ్ నమోదవగా మంచిర్యాల జిల్లాలోని బెల్లంపల్లి, శ్రీరాంపూర్, మందమర్రి ఏరియాలో తొంభై శాతం పోలింగ్ నమోదైంది. మరి కాసేపట్లో కౌంటింగ్ ప్రారంభం కాబోతోంది. రాత్రి ఏడు గంటలకు కౌంటింగ్ ప్రారంభం కానుండగా పదకొండు కేంద్రాలను ఏర్పాటు చేశారు. సింగరేణి గుర్తింపు సంఘం ఎన్నికల పోలింగ్ ముగిసింది. పదమూడు కార్మిక సంఘాలు ఎన్నికల బరిలో దిగ్గా ఎనభై నాలుగు కేంద్రాల్లో పోలింగ్ నిర్వహించారు. ప్రస్తుతానికి పోలింగ్ అయితే ప్రశాంతంగా ముగిసింది. ఇంకా ఎంతసేపట్లో కౌంటింగ్ ప్రారంభం కాబోతుంది, వివరాలు మా ప్రతినిధి వెంకట్ అందిస్తారు. వెంకట్, చెప్పండి, పోలింగ్ అయితే ప్రశాంతంగా ముగిసినట్టుగా తెలుస్తోంది. ఏ ఏ ప్రాంతాల్లో ఎంత శాతం ఓటింగ్ నమోదైంది, ఇంకా కౌంటింగ్ కి సంబంధించి ఏర్పాట్లు ఎలా కొనసాగుతున్నాయి?
ఎస్ రాజేశ్వరి, సింగరేణి వ్యాప్తంగా పదకొండు ఏరియాల్లో మొత్తానికైతే ప్రశాంతంగా పోలింగ్ ముగిసింది. దానికి సంబంధించిన సెంట్రల్ లేబర్ కమిషన్ దగ్గరుండి మొత్తానికైతే ఎన్నికల నిర్వహణ ఏర్పాట్లను చూసింది. మొత్తానికైతే ఎన్నికలు కూడా ముగిశాయి. దీనికి సంబంధించిన ఏ పదకొండు డివి పదకొండు ఏరియాల్లోని ఏ డివిజన్ సంబంధించిన ఆ డివిజన్ పో బ్యాలెట్ బాక్సులను ఆ డివిజన్లోని కౌంటింగ్ కేంద్రాలకు తరలిస్తారు. మనం ఇప్పుడు ప్రస్తుతం కౌంటింగ్ కేంద్రం వద్ద ఉన్నాం. ఈ కౌంటింగ్ కేంద్రం సంబంధించిన పో పోలింగ్ నిర్వహణ పోలింగ్ బ్యాలెట్ బాక్సులను సీజ్ చేస్తున్నారు. ఆ బ్యాలెట్ సీజ్ చేసిన తర్వాత ఆ బ్యాలెట్ బాక్స్లను కౌంటింగ్ కేంద్రానికి నేరుగా తరలిస్తారు. ఏ డివిజన్ సంబంధించిన కౌంటింగ్ ఆ డివిజన్లో నిర్వహిస్తారు. ఆ కౌంటింగ్ తర్వాత ఏదైతే కౌంటింగ్ హాల్కు చేరుకుంటాయో అక్కడ ఏడు గంటలకు కౌంటింగ్ ప్రక్రియ ప్రారంభమవుతుంది. ఏడు గంటల నుండి కౌంటింగ్ ప్రారంభమవుతుంది. ఆ తర్వాత కౌంటింగ్ సంబంధించిన అక్కడ అన్ని ఏర్పాట్లు చేశారు. పోలీసు కూడా పటిష్టమైన భద్రతా ఏర్పాట్లు చేశారు. దానికి సంబంధించిన ఏర్పాట్లు కూడా సాగుతున్నాయి. మొత్తానికైతే ఈ కౌంటింగ్ కేంద్రాల నుండి ప్రత్యేక వాహనాల్లో బ్యాలెట్ బాక్స్లను కౌంటింగ్ కేంద్రానికి తరలిస్తారు. ఏదైతే మనం ఇప్పుడు శ్రీరాంపూర్ డివిజన్లో ఉన్నాం, శ్రీరాంపూర్ డివిజన్ పోలింగ్ స్టేషన్లో ఉన్నాం. పోలింగ్ స్టేషన్లో అధికారులు మొత్తానికైతే ఎన్నికలు ముగిశాయి. కొద్దిసేపటి క్రితం ముగిశాయి. దానికి సంబంధించిన బ్యాలెట్ బాక్స్లను కూడా సీజ్ చేసేందుకు సిద్ధమవుతున్నారు. సిద్ధం చేసి బ్యాలెట్ బాక్స్లను సీజ్ చేసిన తర్వాత కౌంటింగ్ హాల్కు తరలిస్తారు. కౌంటింగ్ హాల్లో కౌంటింగ్ ప్రక్రియ స్టార్ట్ అవుతుంది. ఏదైతే బెల్లంపల్లి డివిజన్లో అత్యధికంగా తక్కువ ఓట్లు ఉన్నాయి, అక్కడ మొదటి ఫలితం వెలువడనుంది. దానికి సంబంధించిన అక్కడ నుండే మొదటి రిజల్ట్ రానుంది. మొత్తానికైతే పదకొండు ఏరియాల్లో రిజల్ట్ రావడానికి టైం పడుతుంది. మొత్తానికైతే రాత్రి పన్నెండు గంటలకు ఒకటి కూడా కావచ్చు అని చెప్పి అధికారులు చెప్తున్నారు. మొత్తానికైతే మొత్తానికి పదమూడు యూనియన్లు బరిలో ఉన్నాయి. దీనికి సంబంధించి పదమూడు యూనియన్లు బరిలో ఉన్నాయి.
దీనికి సంబంధించి మొత్తానికైతే రెండు యూనియన్ల మధ్యనే ప్రధానంగా పోటీ పోటీ ఉందని చెప్పవచ్చు. ఐఎన్టీయూసీ ఏఐటీసీ మధ్యనే పోటీ ఉంది. దీనికి సంబంధించిన మొత్తానికైతే ఏఐటీసీ మాత్రం ఏఐటీసీ గెలుస్తుందని చెప్పి ఏఐటీసీ నాయకులు చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. మేము అధికారంలో ఉన్నాము, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది, ఐఎన్టీయూసీని గెలిపించండి, ఐఎన్టీయూసీ మీకు తోడ్పాటును అందిస్తుంది, మేము సింగరేణి కార్మికుల సంక్షేమం కోసం ఉన్నామని చెప్పి ఐఎన్టీయూసీ చెప్తుంది. మరోపక్క ఏదైతే గతంలో అధికారంలో ఉన్నటువంటి brs పార్టీకి సంబంధించిన టీజీబీ కేసు అధికారంలో ఉంది, అవినీతి అక్రమాలకు పాల్పడింది. దీనికి సంబంధించి ఏదైతే brs గెలిపించామో అవినీతి అక్రమాల ద్వారానే మొత్తానికి సింగరేణిలో అక్రమాలు జరిగాయి. దీనికి సంబంధించి అక్రమాలకు సంబంధించి మొత్తానికి అక్రమాలు చేశారు. సంబంధించి ఈసారి కూడా ఐఎన్టీయూసీని గెలిపిస్తే అదే పరిస్థితి ఉండి కాంగ్రెస్ అధికారిక అధికారంలో ఉంటుంది, కాంగ్రెస్ సంబంధించిన అనుబంధ సంస్థ ఐఎన్టీయూసీని గెలిపించకూడదని చెప్పి ఏఐటీసీ చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. మొత్తానికైతే కౌంటింగ్ ప్రక్రియ ప్రశాంతంగా ముగిసింది, ఎన్నికలు ప్రశాంతంగా ముగిశాయి. కౌంటింగ్ హాల్కు బాక్సులు నేరుగా తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నారు. ఇక్కడ అధికారులు ఏదైతే బాక్సులు సీజ్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఇక్కడ సీజ్ చేసిన తర్వాత ఇక్కడ నుండి ప్రత్యేక వాహనాల ద్వారా కౌంటింగ్ హాల్కు చేరుకుంటాయి. మనం ఇక్కడ మంచిర్యాల శ్రీరాంపూర్లోని క్లబ్కు చేరుకుంటాయి. అక్కడ క్లబ్లో కౌంటింగ్ ప్రక్రియ ప్రారంభమవుతుంది. దీనికి సంబంధించిన సెంట్రల్ లేబర్ కమిషన్ అన్ని ఏర్పాట్లను దగ్గరుండి చూసుకుంటుంది. సెంట్రల్ లేబర్ కమిషన్ సంబంధించిన అన్ని రాష్ట్రాలకు సంబంధించిన అధికారులు ఈ ఎన్నికల నిర్వహణ కోసం వచ్చారు. ఎన్నికల నిర్వహణ అంతా సెంట్రల్ కమిషన్ లేబర్ చూసుకుంది. ఎన్నికలకు సంబంధించిన ఏర్పాట్లు కూడా ఎక్కడ కూడా ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా చర్యలు తీసుకున్నారు. దీనికి సింగరేణి అధికారులు కూడా తోడ్పాటును అందించారు. జిల్లా యంత్రాంగం కూడా పనిచేసింది. దీనికి తోడు ఆరేళ్ల తర్వాత ఎన్నికలు జరగడంతో సింగరేణి కార్మికులు కూడా ఎన్నికల్లో నైన్టీన్ టూ పర్సెంట్ పోలింగ్ శాతం నమోదైంది. ఇంకా కూడా పూర్తి వివరాలు తెలియాల్సింది. మొత్తానికైతే పోలింగ్ శాతం ఎంత నమోదైందని తెలియాల్సి ఉంది.
Right
దానికి సంబంధించి మరికొద్ది సేపట్లో పోలింగ్ శాతం ఎంత నమోదైంది అనేది తెలుస్తుంది.
right thank you Venkat. Singareni ఎన్నికలు ప్రశాంతంగా ముగిశాయి. మరి కాసేపట్లో ఓట్ల లెక్కింపు కోసం అధికారులు ఏర్పాట్లు చేస్తున్నారు. తెలంగాణ వ్యాప్తంగా ఏర్పాటు చేసిన పదకొండు కౌంటింగ్ సెంటర్లలో ఓట్ల లెక్కింపు కొనసాగనుంది. రామగుండం కౌంటింగ్ సెంటర్ నుంచి మరిన్ని వివరాలు మా ప్రతినిధి గోపాలకృష్ణ అందిస్తారు.
సింగరేణి ఎన్నికలు ప్రశాంతంగా కొనసాగాయి. దీంతో మరికొద్ది సేపట్లో కౌంటింగ్ ప్రారంభం కాబోతోంది. కౌంటింగ్ కోసం ఇప్పటికే అధికారులు ఏర్పాట్లన్నీ కూడా చేశారు. పదకొండు కౌంటింగ్ సెంటర్లను తెలంగాణ వ్యాప్తంగా ఏర్పాటు చేశారు. నేను రామగుండం రీజియన్ లో ఉన్నాను. రామగుండం రీజియన్ లో రామగుండంలోని కమ్యూనిటీ హాల్లో కౌంటింగ్ సెంటర్ ని ఏర్పాటు చేశారు. మనం చూడొచ్చు, రామగుండం రీజియన్ కి సంబంధించి R G one, R G two, R G three ఈ మూడు సెంటర్ మూడు సెంటర్లకు సంబంధించినటువంటి ఓట్లన్నీ కూడా ఇక్కడికి చేరుకోబోతున్నాయి. బ్యాలెట్ బాక్సుల్ని ఇక్కడే ఓపెన్ చేస్తారు, ఇక్కడే కౌంటింగ్ నిర్వహిస్తారు. మొత్తం ఆర్జీ వన్, ఆర్జీ టూ కి సంబంధించినటువంటి, ఆర్జీ త్రీ ఈ మూడు వాటికి సంబంధించినటువంటి కౌంటింగ్ సెంటర్ మనం చూడొచ్చు. ఇది ఆర్జీ టూ కి సంబంధించినటువంటి బ్లాక్, ఈ కౌంటింగ్ సెంటర్. ఇక్కడ ఆర్జీ టూ కు సంబంధించిన దాంట్లో మూడు కౌంటింగ్ నాలుగు కౌంటింగ్ సెంటర్లు, నాలుగు కౌంటింగ్ టేబుల్స్ ఉంటాయి. సో నాలుగు రౌండ్లు, నాలుగు టేబుల్స్ ఏర్పాటు చేస్తారు. ఆర్జీ త్రీకి సంబంధించి ఐదు టేబుల్స్, అలాగే ఐదు రౌండ్లు కౌంటింగ్ జరుగుతుంది. ఈ నేపథ్యంలో ఆర్జీ వన్ లో మూడు టేబుల్స్ ఏర్పాటు చేస్తారు, మూడు రౌండ్లలో కౌంటింగ్ నిర్వహిస్తారు. దీంట్లో పదమూడు సంఘాలకు గాను పదమూడు బాక్సులను ఏర్పాటు చేస్తారు. సో ఒక్కొక్క సంఘానికి వచ్చినటువంటి ఓట్లను ఆయా బాక్సులో సంబంధిత బాక్సులు వేస్తారు. ఇంకొక బాక్స్ ని ఎక్స్ట్రాగా అంటే మొత్తం పద్నాలుగు బాక్సుల్ని అరేంజ్ చేస్తారు. ఈ పద్నాలుగు బాక్సుల్లో కూడా ఆ ఓట్లు ఏవైతే వచ్చాయో వాటిని ఓపెన్ చేసి ఆయా సంఘాలకు వచ్చినటువంటి దాన్ని ఓపెన్ చేసి అందులో వేస్తూ ఉంటారు. వేసిన తర్వాత కట్టలన్నీ విప్పిన తర్వాత వాటికి సంబంధించినటువంటి కౌంటింగ్ పూర్తిగా లెక్కింపు ప్రక్రియ ప్రారంభమవుతుందని చెప్పొచ్చు. సో ఏ సంఘానికి ఎక్కువగా ఓట్లు వచ్చాయి, ఏ సంఘం ఓట్ షేర్ ఎక్కువగా తీసుకుంది అనే దాన్ని విషయాన్ని బట్టి పూర్తిగా దాన్ని విజయాన్ని ఆ అధికారులు చివరికి తుది ఫలితంగా ప్రకటిస్తారు. ఈ తుది ఫలితం వచ్చేంత వరకు సుమారుగా రాత్రి పన్నెండు నుంచి రెండు గంటలు అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. ఎందుకంటే మొత్తం కౌంటింగ్ సెంటర్ కి సంబంధించి పదకొండు కౌంటింగ్ సెంటర్లలో లెక్కింపు అయిపోయిన తర్వాత వాటిని అన్నింటినీ మళ్ళీ కమ్యులేటివ్ గా తీసుకుని ఆ తర్వాత తుది ఫలితం ప్రకటిస్తారు. సో రాత్రి పన్నెండు నుంచి రెండు గంటల సమయం వరకు పట్టేటువంటి అవకాశం ఉంటుంది. కానీ రాత్రి పది గంటల సమయానికే విజయం ఎవరి వైపు ఉందనేటువంటి ట్రెండ్స్ మాత్రం క్లియర్ గా అర్థమవుతుంది. కౌంటింగ్ సెంటర్లలో ఇప్పటికే భారీ భద్రతను ఏర్పాటు చేశారు. మరికొద్ది సేపట్లోనే కౌంటింగ్ ప్రారంభం కాబోతోంది. ఎన్నికలు చాలా ప్రశాంతంగా సజావుగా నిర్వహించినటువంటి నేపథ్యంలో కౌంటింగ్ కూడా అంతే ప్రశాంతంగా నిర్వహించేందుకు కట్టుదిట్టమైనటువంటి భద్రతను అయితే ఏర్పాటు చేశారు. మరికొద్ది సేపట్లో బ్యాలెట్ బాక్సులను ఇక్కడికి తీసుకొచ్చి ఓపెన్ చేసి కౌంటింగ్ నిర్వహిస్తారు. సో ఒక్కొక్క పదమూడు సంఘాలు ఇందులో పాల్గొన్నాయి ఎన్నికల్లో. సో పదమూడు సంఘాలకు సంబంధించింది ఒక్కొక్క బాక్స్ ఏర్పాటు చేశారు. ఏదేమైనా మరికొద్ది సేపట్లో రిజల్ట్స్ కూడా వచ్చేటువంటి అవకాశం ఉంది. తుది ఫలితం వచ్చేంత వరకు కూడా కొంత ఉత్కంఠమైనటువంటి వాతావరణం అయితే కనబడుతుంది. కొంత ఓటింగ్ జరిగినటువంటి సరళిని బట్టి విజయ అవకాశాలు ఎవరికి ఉన్నాయనే ట్రెండ్ ని ఆయా సంఘాలు ఇప్పటికే అంచనాకైతే వచ్చినప్పటికీ మరి రిజల్ట్స్ ఎలా ఉండబోతుంది అనేది చూడాలి.